Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు BDL భానూర్, సంగారెడ్డి, హైదరాబాద్లో పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ బీడీఎల్ అనేది మనకు భారత్ డైనమిక్ లిమిటెడ్, కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ పరిధి లోపల పనిచేసే సంస్థ లోపల 361 ఉద్యోగాల కోసం మనకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం, అర్హతలు, వయస్సు, జీతము, పలు రకాల పోస్టుల యొక్క వివరాలు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు walk in interview notification for 361 post of project engineering, project officer, project diploma assistant, project trade assistant, project assistant, project office assistant అనేది మనకు 4 ఇయర్స్కి సంబంధించి అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది మనకు నిన్నటి నుంచి మొదలైంది. 14/2/2024 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది మనకు వివిధ రకాల పోస్టులకు సంబంధించి ఇచ్చారు. అవి కూడా యూనిట్స్, ఆఫీసర్స్, ప్రాజెక్ట్ చూసుకున్నట్టే corporate office Gachibowli, Kanchanbagh unit, Ibrahimpatnam unit Hyderabad, TS Bhanur unit Sangareddy TS, Visakhapatnam unit, APBDL project office located ADE Bengaluru కర్ణాటకలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి మనకు వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ముందుగా ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి సెలక్షన్ చేసుకొని షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇస్తారు. సో వీటిలో హైదరాబాద్ యూనిట్ కంచన్బాగ్, దానికన్నా ముందు కార్పొరేట్ ఆఫీస్కి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీర్ ఒక పోస్ట్ ఉంది, మెకానికల్ ఎలక్ట్రానిక్స్ది ఒక పోస్ట్ ఉంది, ప్రాజెక్ట్ ఆఫీసర్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి 3 వేకెన్సీలు, 5 వేకెన్సీలు మొత్తం కార్పొరేట్ ఆఫీస్లో ఉన్నాయి. కంచన్బాగ్ <coughs> యూనిట్ లోపల 68 ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి 17 ఫిబ్రవరి 2024 నాడు బీడీఎల్ కంచన్బాగ్ హైదరాబాద్ నియర్ మిదాని బస్ డిపోకి సంబంధించి దగ్గరలో ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. వీటి లోపల ఉన్న పోస్టులు వచ్చేసి ప్రాజెక్ట్ ఇంజనీర్ మెకానికల్ 31, electronics 22, electrical 7, computer science 2, chemical, environment, human resource, mechanical, electronics and human resource సంబంధించి ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి 68 ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటితో పాటుగా మనకు బీడీఎల్ బెంగళూరుకి సంబంధించి ఒక 4 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా BDL భానూర్ యూనిట్ సంగారెడ్డిలో ఉన్న సంగారెడ్డి డిస్టిక్ భానూర్ నియర్ పటాన్చెరు దగ్గరలో ఉంటుంది. దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు హ్యూమన్ రిసోర్స్ ఒకటి ఉంది, ఫైనాన్స్కి సంబంధించి 2 ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ మెకానికల్ వచ్చేసి 24 ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ వచ్చేసి 15, కంప్యూటర్ సైన్స్ 4, ఎలక్ట్రికల్ 3, మెటలార్జీ 1, సివిల్ 2. ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు 21 ఫిబ్రవరి 2024 నాడు BDL township Banur Sangareddy TS near Patancheru దగ్గరలో ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. సో అదేవిధంగా మనకు విశాఖపట్నం ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి 2 ఉన్నాయి. మిగిలిన ఎలక్ట్రానిక్స్ 1, ఎలక్ట్రికల్ 1, ప్రాజెక్ట్ ఆఫీసర్ ఫైనాన్స్ సంబంధించి 3, 7 వేకెన్సీలు అంటే ఉన్నాయి. వీటికి 25/2/2024 నాడు బీడీఎల్ విశాఖపట్నం యూనిట్లో ఇంటర్వ్యూ జరుగుతాయి. అదేవిధంగా కార్పొరేట్ ఆఫీస్ బీడీఎల్లో ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ కంప్యూటర్స్ ఒక వేకెన్సీ ఉంది. తర్వాత కంచన్బాగ్ యూనిట్లో ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ మెకానికల్ 37 ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ 9 ఉన్నాయి, ఎలక్ట్రికల్ 19 ఉన్నాయి, కంప్యూటర్స్ 3, మెకానికల్ 4, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ 2 2 చొప్పున మొత్తం 76 వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి 18 ఫిబ్రవరి 2024 నాడు బీడీఎల్ కంచన్బాగ్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి. దాంతోపాటుగా బెంగళూరు ఏడీకి సంబంధించి మనకు ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ 5 వేకెన్సీలు, అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ ఒక వేకెన్సీ, ఎలక్ట్రికల్ 3 వేకెన్సీలు, 9 వేకెన్సీలు ఉన్నాయి. తర్వాత BDL భానూర్ యూనిట్లో వచ్చేసి మనకు డిప్లొమా అసిస్టెంట్కి సంబంధించి మెకానికల్ అయితే 20 వేకెన్సీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ అయితే 13 ఉన్నాయి, కంప్యూటర్ 2 ఉన్నాయి, ఎలక్ట్రికల్ 7, సివిల్ 3, మెటలార్జీ 4, కెమికల్ 1, హ్యూమన్ రిసోర్స్ 1. ఈ ఉద్యోగాలకు 22వ తారీఖు నాడు ఫిబ్రవరి 2024 నాడు BDL township Banur Sangareddy TS near Patancheru దగ్గరలో ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తున్నాయి. ఈ మొత్తం 51 ఉద్యోగాలకు. సో అదేవిధంగా మనకు విశాఖపట్నం యూనిట్ ఆంధ్రప్రదేశ్లో అయితే 5 వేకెన్సీలు ఉన్నాయి. బీడీఎల్ విశాఖపట్నం యూనిట్లో 25వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత మనకు ఇక్కడ వరకు 142 పోస్టులు ఉన్నాయి. దాని తర్వాత మనకు బీడీఎల్ కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్ లోపల ఒక వేకెన్సీకి సంబంధించి ప్రాజెక్ట్ ఆఫీస్ అసిస్టెంట్ ఒక వేకెన్సీ ఉంది. కంచన్బాగ్ యూనిట్లో మనకు 19 వేకెన్సీలు ఉన్నాయి. ట్రేడ్ అసిస్టెంట్లు వచ్చేసి fitter, radio mechanic, fitter, electronics వీటికి సంబంధించి ఉంది. సో అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీస్ బెంగళూరులో 2 వేకెన్సీలు ఉన్నాయి ఫిట్టర్కి సంబంధించి. విశాఖపట్నం యూనిట్లో ఫిట్టరు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రీషియన్ సంబంధించి 6 వేకెన్సీ ఉన్నాయి. వీటికి 25/2/2024 నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా కంచన్బాగ్ కార్పొరేట్ ఆఫీసులు వాటికి సంబంధించిన ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 18/2/2024 నాడు ఉంటుంది. సో అదేవిధంగా సంగారెడ్డి భానూర్లో మనకు fitter 20, అదేవిధంగా ట్రేడ్ అసిస్టెంట్ 4, టర్నర్ 4 ఉన్నాయి, మెషినిస్ట్ 5 ఉన్నాయి, వెల్డర్ 2 ఉన్నాయి, ఎలక్ట్రోప్లేటింగ్ 2, కంప్యూటర్స్ 1, ఎలక్ట్రీషియన్ 7, mill right 4, diesel mechanic 2, refrigeration and air conditioning 3, plumber 1, 55 వేకెన్సీలు ఉన్నాయి. సో మొత్తం 83 వేకెన్సీలు అన్నీ కలిపి మనకు 361 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 22వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. సో వీటికి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీర్స్ అండ్ ఆఫీసర్స్ 136 వేకెన్సీలు, ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్స్ 142 వేకెన్సీలు, project trade assistant, office assistant 83 వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్ 28 సంవత్సరాలు ఇచ్చారు. అది కూడా 14/2/2024 వరకు. క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు ప్రాజెక్ట్ ఇంజనీరింగ్కి సంబంధించి ఫస్ట్ క్లాస్ ఇన్ బీఈ లేదా బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ లేదా ఇంటిగ్రేటెడ్ ఎంఈ, ఎంటెక్ కోర్సెస్ ఏవైతే సబ్జెక్ట్స్ మెన్షన్ చేస్తారో అవి. ప్రాజెక్ట్ ఆఫీసర్స్ అయితే ఫస్ట్ క్లాస్ ఇన్ ఎంబీఏ, దాంతోపాటుగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా లేదా post grad degree with specialization marketing, sales ఉండాలి. తర్వాత ప్రాజెక్ట్ ఆఫీసర్స్ హ్యూమన్ రిసోర్స్కి సంబంధించి కూడా మనకు MBA, MSW, PG diploma, social work ఇవి ఉండాలి. ప్రాజెక్ట్ ఆఫీసర్ అయితే ఫినాన్స్కి సంబంధించి CA, ICWA, AMA, MBA finance, so ఈ విధంగా ఉండాలి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్స్ అయితే 3 year diploma or equivalent course relevant ఏదైతే ఉందో దానికి సంబంధించి. ప్రాజెక్ట్ అసిస్టెంట్ అయితే degree course in commerce, business administration with minimum 6 months computer course in office application ఇచ్చారు. ఇంటర్మీడియట్ వాళ్ళైతే సిఏ ఇంటర్, ఐసీడబ్ల్యూఏ వాళ్ళకి సంబంధించి ఇచ్చారు. హ్యూమన్ రిసోర్స్ అయితే degree in business administration, social welfare, PM and IR, personnel management, HR, social sciences with minimum 6 months computer course అని ఇచ్చారు. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అయితే ఐటీఐ రిలవెంట్లో ఉండాలి. ప్రాజెక్ట్ ఆఫీస్ అసిస్టెంట్ అయితే diploma in computer and commercial practice DCP course ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అనేది 1 ఇయర్ పోస్ట్ క్వాలిఫికేషన్ అందరికీ అవసరం. 1 year complete apprenticeship training to be considered as experience అని ఇచ్చారు. సో అప్రెంటిస్షిప్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ కిందనే తీసుకుంటారు. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఇస్తారు. అయితే 1 ఇయర్ ఫస్ట్ కాంట్రాక్ట్ కింద తీసుకుంటారు. తర్వాత 4 ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి శాలరీ చూసుకుంటే ప్రాజెక్ట్ ఇంజనీర్, ప్రాజెక్ట్ ఆఫీసర్స్కి అయితే 30,000 నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్స్కి అయితే 26,500 నుంచి 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్కి అయితే 23,000 నుంచి స్టార్ట్ అవుతుంది. పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతుంది. అడిషన్గా ప్రతి సంవత్సరానికి 10,000 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ అలవెన్సెస్, ఛార్జెస్ ఇలాంటి వీటన్నిటితోనే ఉంటాయి. సో వీటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఫీజు వచ్చేసి project engineering and project officer అయితే 300 రూపాయలు, మిగిలిన పోస్టులకు 200 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. SC, ST, PWD, ex servicemen వాళ్ళు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, కేవలం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. సో మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సెలక్షన్ వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా, మనకు వచ్చిన మార్క్స్ ఆధారంగా షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ చేసి ఇంటర్వ్యూ ఆధారంగా మనకు మార్క్స్ ఇస్తారు. వాటి ఆధారంగానే మనకు సెలక్షన్ ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.